కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు వాగ్దానం చేసింది, కాంగ్రెస్కి అధికారం ఇస్తే 2 లక్షల ఉద్యోగాలని తక్షణం భర్తీ చేస్తామని చెప్పేసి పదే పదే హామీ ఇచ్చారు. రెండోది, యువ వికాసం పథకం కింద కూడా నిరుద్యోగులందరికీ కూడా ప్రభుత్వం దాదాపు 3 నుంచి 5 లక్షల వరకు డబ్బులు మంజూరు చేసి యూనిట్లు ఇస్తామని చెప్పారు నిరుద్యోగులకి. లక్షల సంఖ్యలో తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులంతా కూడా ఈ ప్రభుత్వం చెప్పిన హామీ మేరకు దరఖాస్తులు పెట్టుకున్నారు. దాన్ని మేలోనే ఇస్తామని చెప్పన్నారు. జూన్ పూర్తవుతున్నప్పటికీ కూడా ప్రభుత్వం దాని మీద ఇంకా స్పందన లేదు. అందుకనే దాన్ని ఇప్పుడు కుదించి ప్రతి యూనిట్ ప్రతి వాళ్ళకి 50,000 చొప్పున ఇచ్చేటువంటి ఒక పథకాన్ని ఆలోచిస్తున్నట్టు తెలిసింది. దీనివల్ల ఉపయోగం లేదు. 50,000 రూపాయలతోటి ఏ చిన్న యూనిట్ కూడా రాదు, ఎటువంటి ఉపాధి కల్పించే అవకాశం ఉండదు. కాబట్టి ప్రభుత్వం వాగ్దానం చేసినట్టుగా ఆ యూనిట్లను బట్టి కనీసం 3 నుంచి 5 లక్షల రూపాయలు 10 లక్షల దాకా ఇస్తే తప్ప నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి కానీ స్వయం పోషక ఎంప్లాయ్మెంట్ కానీ రాదని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. రెండోది, ఉద్యోగాలు భర్తీ చేయటం. ఇప్పటికి ఇంకా ప్రభుత్వ రంగ సర్వీసుల్లో చాలా ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ప్రభుత్వం గొప్పగా చెబుతా ఉంది, ఇప్పటిదాకా మేము పెద్ద ఎత్తున ఎవరు ఇవ్వనని ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి అంటున్నారు. ఇప్పుడు ఇచ్చిన ఉద్యోగాలు మొత్తం కూడా ఈ ప్రభుత్వం ఇచ్చినవి కావు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు నోటిఫికేషన్లు ఇచ్చారు, కొన్ని ఆ ఎగ్జామ్స్ కూడా పెట్టారు, వాటిని వాయిదా వేశారు. ప్రభుత్వం వచ్చాక ఇవ్వడం మొదలుపెట్టింది. ఒక మాటలు చెప్పాలంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లనే ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది తప్ప కొత్తగా ఇచ్చింది ఒక్కటి కూడా లేదు. ఇంకా 1.5 లక్షల ఉద్యోగాలు పైగా రాష్ట్రంలో ఖాళీగా ఉన్నాయి. అందుకని కాంట్రాక్ట్ సిస్టాన్ని, అయితే గెస్టు రకరకాల పేరుతో ఉన్నటువంటి కాంట్రాక్టీకరణ మొత్తాన్ని కూడా తొలగించేసి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఉద్యోగ ఖాళీలను భర్తీ చేయాలి. దాదాపు 2 లక్షల వరకు కూడా ఇంక ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి. జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఉద్యోగాల్ని ఆ షెడ్యూల్ ప్రకారం భర్తీ చేయాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్య పరిష్కారం కోసం మొత్తం నిరుద్యోగ సంఘాలు మొత్తం కలిసి, యువకులంతా కలిసి ఒక జేఏసీ ఏర్పాటు చేసుకున్నారు. ఇదంతా కూడా ఈ సమస్య మీద చలో సెక్రటేరియట్కి పిలిపించడం జరిగింది. ఆ నిరుద్యోగులు చేస్తున్నటువంటి ఈ ఆందోళనకి, పోరాడడానికి సిపిఎం పార్టీ తరఫున సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం సానుకూలంగా, సావధానంగా నిరుద్యోగులతో మాట్లాడి ఆ సమస్య పరిష్కారానికి చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.